ఈ వస్తువులన్నింటినీ తల్లిగారింటి నుంచి తీసుకొని వస్తే మనకి చాలా అదృష్టం కలిసి వస్తుందంట. అదేంటో ఈ వీడియోలో చూడండి. Hello everyone, welcome back to House of Subkuchh. నాకు ఎప్పటి నుంచో వెండి ఏనుగులు కొనాలని చాలా ఇంట్రెస్ట్ ఉండే, బట్ అనుకోకుండా చాలా వీడియోస్ అండ్ కొన్ని చదివాను అనమాట. వెండి ఏనుగులు ఖచ్చితంగా తల్లిగారింటి నుంచే తీసుకొని రావాలంట. ఉట్టి వెండి ఏనుగులు కాకుండా ఏనుగులతో పాటు పసుపు, కుంకుమ అండ్ గాజులు కూడా తీసుకొని రావాలంట. సో మీరు కూడా కుదిరితే మీ అమ్మగారింటి నుంచి ఇవన్నీ తెచ్చుకోండి. వీటి వల్ల మన ఇంటికి అష్టైశ్వర్యాలు, సుఖ శాంతులు అండ్ మన పసుపు కుంకుమలు ప్రతి ఒక్కటి అంతా చాలా అంటే చాలా బాగా జరుగుతుందంట. సో వాళ్ళ ఇంటి నుండి మనము వాళ్ళ చేతితోటి పసుపు కుంకుమలు ఇప్పించుకొని అవన్నీ పెట్టుకొని ఇక్కడికి వచ్చి దేవుడి గదిలో పెట్టి పూజిస్తే చాలా మంచిదంట. అందరికీ వెండి కుదరాలని లేదు కాబట్టి ఇత్తడైనా పర్లేదు. సో ఇత్తడి ఏనుగులనైనా ఏవి ఏది కుదిరితే అవి తీసుకొని పసుపు కుంకుమలు గాజులతో పాటు ఒళ్ళో పెట్టించుకొని ఇంట్లో వచ్చి పూజ చేయండి. తప్పక ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అండ్ సౌభాగ్యం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.